హాయ్ అండి, అమ్మ టెర్రస్ గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను టమాటా కొంచెం ఉల్లిపాయలతోటి గుడ్లు వేసి పులుసు పెడుతున్నానండి. పులుసు అంటే గుత్తంగా కూర అనుకుంటారు, పులుసు అనుకుంటారు, అది మీ ఇష్టం. నా వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. అలానే నేను కొంచెం ఎండలు తగ్గినాక నేను పైన చేస్తానండి, పొట్టి పొయ్యి మీద చేస్తాను. ఈరోజు అన్నం వండుకుంటున్నాను, ఇది చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో, మా పెద్దోళ్ళు నేర్పి నేను ఎలా చేస్తానో చూడండి. టమాటాలు ఇప్పుడు కట్ చేయకుండా, ఎందుకంటే మన గార్డెన్లో కాదు కదా, బయట ఇవి, అందుకని గట్టిగా ఉంటాయి. అందుకని మిక్సీకి వేసుకుంటాను. ఉల్లిపాయలు ఏమో సన్నగా తరుక్కుంటానండి, నేను చూపిస్తాను. ముందు ఉల్లిపాయలు కట్ చేసి పొయ్యి మీద తాలింపు పెట్టేసామనుకో, ఇది ఏగుతుంటుంది. ఈ లోపు మనం టమాటాలు రెడీ చేసుకోవచ్చు. కత్తి పెడతా కోసితే ఈజీగా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు పొట్టు పొయ్యి మీద చేద్దామంటే పైన ఇది మబ్బులు వేసింది, వర్షం వచ్చేటట్టు ఉంది, అందుకని కింద చేస్తున్నాను. ఈ వర్షం వచ్చిందంటే ఇంక ఎండలకి బాగా ఎక్కువ అవుతాయండి, కొద్ది రోజులు మరీ ఎండలు ఎక్కువైపోతాయి. నేను అన్నీ కట్ చేసుకున్నా చూపిస్తాను. ఇప్పుడు ముందు గుడ్లు పొయ్యి మీద పెట్టుకుంటున్నాను. ఒక 3 నిమిషాలు పెద్ద మంట పెట్టి తర్వాత ఒక 7 నిమిషాలు సిమ్లో పెట్టామంటే ఉడుకుతాయి. అంత ఉప్పు వేస్తున్నా, తగలకుండా ఉంటాయి గుడ్లు. అలానే ఇంకొక పొయ్యి మీద కూర తాలింపు వేసుకుందాము. అలానే అన్నం పెట్టేసుకుంటున్నానండి ఇక్కడ. ఇది కొంచెం వేడెక్కిద్ది, మూత పెట్టేస్తాను. కొంచెం వేడెక్కినాక ఆయిల్. టమాటా కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది. నేను ఇది 2 పూటలు చేస్తున్నాను. అంటే ఇప్పుడు ఇడ్లీ టైము 9 అయింది, ఎండలు బాగున్నాయి కదా, అందుకని ఇప్పుడే ఇడ్లీ పెట్టకుండా దోశ పోస్తున్నాను. దోశలోకి మధ్యాహ్నం అన్నంలో కానీ అన్నం కూడా వండి పెట్టుకుంటే ఎండలకు చల్లగా అయిద్దని చెప్పి ముందు పెందలాడు వండి పెట్టుకున్నాను అనమాట. తొందరగా వేడెక్కింది కదా, జీలకర్ర అన్నీ వేస్తున్నాను. అంటే పోపు గింజలు ఎప్పుడు చెప్పేది ఎందుకులే, ఎప్పుడు వేసేది వేస్తున్నాను. కొంచెం వేగనిద్దాం.
కొంచెం వేగంగానే ఉల్లిపాయలు వేసేసుకుందాము. నేను కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, చెప్పలేదా? ఇది మూత పెట్టుకుందాము. కొంచెం మూత పెట్టి కొంచెం సిమ్లో పెట్టామంటే ఏగుతాయి. ఈలోపు నేను ఎల్లిపాయ పేస్ట్ చేసుకుంటాను. గుడ్లు ఇప్పుడు ఉడుకు పడుతున్నాయి కదా, సిమ్లో పెడుతున్నాను. కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇది కొంచెం మగ్గేలోపు ఇదిగో నిన్న ఎల్లిపాయలు తీసుకున్నాను. అల్లం తీసుకోవట్లేదు, అల్లం పేస్ట్ కాబట్టి ఒట్టి ఎల్లిపాయలు తీసుకున్నాను. ఇది మిక్సీ పట్టుకుంటున్నాను. ఇది వేసుకున్నాను కదా, ఒక్క నిమిషం పక్కన పెట్టేసుకొని నేను టమాటాలు కూడా వేసుకుందామని. దీంట్లో ఉల్లిపాయ ఇప్పుడు వేగాలంటే కొంచెం ఉప్పు వేసుకున్నాం అంటే తొందరగా మగ్గుతాయి. అంత ఉప్పు వేస్తున్నా, అంటే ఎక్కువ వేస్తున్నాను. అని ఇక్కడ మళ్ళీ కూరలో చూసి కొంచెం వేసుకోవచ్చు అని. ఇది తొందరగా మగ్గిద్ది. నేను రెండు ఎల్లిపాయలు తీసుకుంటే చిన్న చిన్న అంటే రెండు, ఒకటి పెద్దదంటే ఒకటి. నేను కొంచెం ఎల్లిపాయ ఎక్కువ వాడతాను, అల్లం తక్కువ వాడతాను, ఎల్లిపాయ ఎక్కువ వాడతాను. మీకు నచ్చితే మీకు నచ్చినట్టు వేసుకోండి. అలానే కూర కలుపుతాం కదా, ఏదైనా ఉల్లిపాయ ఏదైనా కూర కానీ కలిపినప్పుడు ఈవెన్గా అంటే బాండి మొత్తం ఉండేటట్టు స్ప్రెడ్ చేసి అందు పెట్టండి. సగం కొంచెం ఒక గ్యాప్ ఉందనుకో మాడిద్ది. ఇలా చేసి టమాటా ఇది గట్టి కోసి అది మిక్సీకి వేసుకుంటా కొంచెం, ఎందుకంటే గట్టిగా చెక్కులు చెక్కులు ఉన్నాయి కదా, చాలా టైం పట్టిద్ది. ఇట్టనుకో ఈ తొందరగా అయిపోద్దని ఇది మిక్సీ పట్టుకొచ్చుకుంటాం. ఊర అట్లా తిప్పి ఇట్లా తిప్పారు, అదిగో కనిపిస్తుంది కదా బాగా పొలుగ్గా, అట్లా వేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఎక్కువ మగ్గదని నేను ఇట్లా వేస్తున్నా అంతే. అది మీ ఇష్టం, వద్దు అనుకుంటే వేయబాకండి. నేను అన్ని ఇట్లానే పట్టుకుంటాను. ఎలా ఉడుకుతుంది చూడండి, ఇంకొక 5 నిమిషాలు ఉడికితే సరిపోద్ది. అన్నం పొంగొచ్చింది. సిమ్లో పెట్టుకొని అదే వదిలేసామంటే అదే అయ్యిద్ది. ఉల్లిపాయలు చూడు అట్లా సిమ్లో పెట్టే కాబట్టి స్లోగా మగ్గింది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తాను, ఇది అల్లం అంటున్నానండి, ఎల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను.
ఇది కొంచెం వేపుకుంటే, కానీ ఎల్లిపాయ ఇట్లా ఎక్కువ వేసుకొని చూడండి, ఎప్పుడు మసాలా వేసి చేస్తారు కదా, ఇలా వేసి చూడండి, అసలు మీకు ఒకసారి తెలిసిద్ది, అంటే ఇట్లా కూడా ఇంత బాగుంటుందా అన్నట్టు అర్థమైద్దండి. ఎప్పుడు మసాలా వేసుకోవటం చేసుకోవటం కాదు. ఇక పసుపు సగం స్పూన్ వేస్తున్నాను. ఉల్లిగడ్డ చాలా వరకు మగ్గింది కాబట్టి ఇంకా అన్నీ వేసుకుంటున్నాను. సాంబారు ఇది మీరు ఉంటే వేసుకోండి, లేకపోయినా ఏం కాదు. మాకు ఉంటుంది కాబట్టి కంపల్సరీగా మేము అన్ని కూరలు వేస్తాము. అలానే కారం ఒక స్పూను కొంచెం వేస్తా, చిటికెడంతా. ఉప్పు ఇందాక వేసా కదా, చూసుకొని సాలకపోతే మళ్ళీ వేసుకుంటాను. ఇప్పుడు ఇదిగో ఈ టమాటా మిక్సీ పట్టిందంతా వేస్తున్నా. ఇంత కూర ఉందంటే బాండి మొత్తం ఇట్లా అయిద్ది. అదే కొంచెం ఉందనుకో ఇట్లా గ్యాప్ వచ్చిద్ది, అప్పుడు ఆడ మాడిపోద్ది బాండి. అందుకని నేను ఫుల్ ఇందాక అట్లా పెట్టమని చెప్పింది ఉల్లిగడ్డలు అట్లాంటివి. ఇది మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడికితే మనకి దాని తర్వాత చూసుకుందాం. కొంచెం వాటర్ ఇట్లా వేగింది కదా, ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఇప్పుడు దాకా నేనేం వాటర్ వేయలేదు కదా, అందుకని ఇప్పుడే వేసాను. ఇంకా కొంచెం వేసుకున్నా. ఇప్పుడు ఉప్పు చూసుకొని, ఉప్పు ఎట్ట తక్కువ ఉంటుందండి, ఇందాకే తక్కువ వేసా కదా. ఉప్పు తక్కువ, ఇంకా అంత ఉప్పు వేస్తున్నా. ఇంకొంచెం వాటర్ పోసి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటాను. ఇన్ని వాటర్ పోసా కదా, ఇంకొక 5 నిమిషాలు ఉడుకుతుంటుంది. నేను లోపు గుడ్లు ఉడికినాయి కదా, ఇవి పొక్కు తీసుకొని వస్తాను, అది ఒలుసుకుంటాను. ఇది అన్నం కూడా అయిపోయిందండి. ఒలుసుకున్నాం కదా, ఇట్లా పెట్టామంటే ఆ ఉప్పు కారం అనేది దీంట్లో పోయి బాగుంటుంది. ఇప్పుడు ఉడికింది కదా, దీంట్లో వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు గుడ్లు కూడా ఎండాకాలం ఎక్కువ తెచ్చుకోకండి, వారానికి ఒకసారి తెచ్చుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే అది జన అనేది కరిగిపోద్ది. తెచ్చుకుని కూడా 1-2 రోజులు అయితే బయట పర్లేదు కానీ, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి.
నాకు ఇప్పుడు ఏదో దోశలోకి అందుకే ఇంత గ్రేవీ చేసింది. ఇప్పుడు దోశలోకి కావాలి ఉప్మా, సారీ, ఇడ్లీ రవ్వతోటి ఇడ్లీ పిండి ఉంది. రోజు ఇడ్లీ పిండి వద్దంటున్నారని ఈరోజు ఇడ్లీ పిండి దోశ వేస్తున్నా. ఇడ్లీ పిండితో పునుగులు వేస్తారని తెలుసు, అప్పటికప్పుడు కలిపి దోశ పోస్తారు రవ్వ దోశ అని. ఇది నేను ఇడ్లీ పెట్టే పిండి ఇప్పుడు దోశ పోస్తున్నాను, చూపిస్తాను. ఇది కొత్తిమీర ఎక్కువ వేస్తున్నాను అండి. ఎప్పుడు మసాలా ఫుడ్కి కడుపుకి వేసేసేసి ఎట్లనే ఉంటుంది. అప్పుడప్పుడు మసాలా లేకుండా వట్టి ఎల్లిపాయలు కొత్తిమీర ఎక్కువ వేసుకొని చేయండి. అసలు ఇది ఎంత బాగుంటుందో మీకే తెలిసిద్ది. ఒక నిమిషం ఉంచేసుకొని ఇంక దింపేస్తాం అంతే. చూడు, ఇంకా ఆపేస్తున్నానండి. మీకు కానీ నచ్చితే మాత్రం నా వీడియో మాత్రం పూర్తిగా చూడండి, మీ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇంక ఇది ఆపేస్తున్నాను. నేను దోశ పోసి కూడా చూపిస్తాను. ఇలా పెట్టుకున్నామంటే అదంతా పట్టిద్ది ఒకసేపటికి. ఇలా ఇడ్లీ పిండే కదా, దీంట్లో ఉప్పు కూడా అన్నీ ఉంటాయి కాబట్టి ఇంకేమీ లేదండి. ఒట్టి రవ్వ దోశ ఒక టేస్ట్ ఉంటుంది. ఇలా ఇడ్లీ పిండికి ఇడ్లీ పెట్టుకునేది ఇట్లా మార్చుకొని వేసుకుని ఇది ఒక టేస్ట్ ఉంటుంది. చూడండి, ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు దీంతో ఇడ్లీ పిండి మిగిలితే పునుగులు వేసుకుంటాము, లేదంటే ఇడ్లీ పెట్టుకుంటాము. ఇలా కూడా దోశ చూడండి అసలు ఎంత బాగుంటుందో. ఇదిగో నా పెనం కాలింది, ఇప్పుడు దోశ వేస్తున్నాను. అంతే వేస్తున్నాను. ఇది నిదానం కాల్చుకుంటే మంచిగా ఉంటుందండి టేస్ట్ అయితే. నేను తీసినాక చూపిస్తాను మళ్ళీ. ఆయిల్ కూడా తక్కువ వేసుకోండి, ఎందుకంటే టమాటా కూరలో నంచుకుంటాం కాబట్టి బాగుంటుంది. ఇది కాలింది, ఇప్పుడు తీసుకుందాము. ఎంత బాగా వచ్చిందనండి అసలు. నాన్‌స్టిక్ పెనం అయితే ఇంకా బాగా వచ్చింది. దీని మీద కూడా మరి ఐరన్ పెనం కూడా కంటిన్యూ పోసేది కాబట్టి బాగా వచ్చింది. మీకు నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. మళ్ళీ చెప్తున్నానేమో అనుకుంటారేమో, ఏమనుకోవద్దు. నేను దోశ ప్లేట్లు వేసుకొని చూపిస్తాను అంతే. ఇది ఇట్లా కాదు, రెండో పక్క ఇట్లా వచ్చిందండి, ఒక పక్కే ఎర్రగా వచ్చింది. ఇంకోటి వేసుకుంటున్నాను. నేను కింద నూనె వేయకుండా పైన వేస్తున్నాను లైట్గా.